Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభములను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాంజనములతో నీ కట్టడమును కట్టుదును, నీలముతో నీ పునాదులను వేయుదును, మాణిక్య మణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరచుదును. చదవబడిన లేఖన భాగములో ప్రయాసపడి గాలివానుల చేత కొట్టబడిన దానా అని దేవుడు మాట్లాడుతూ ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్నటువంటి సహోదరి సహోదరుడా, ఒకవేళ మీ జీవితంలో ఇంతకాలము మీరెంతో ప్రయాసపడ్డారు, మీరెంతో ప్రయాసపడుతూ ఉన్నారు, మీ ప్రయాసంతా గాలి వానల చేత కొట్టబడ్డదేమో, మీ ప్రయాసంతా వృధా అయిపోయిందని దిగులు పడుతూ ఉన్నారేమో. దేవుడి ఉదయకాలము మీ ప్రయాస ఎన్నడూ వృధా కాదు అని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈ దినము మీ జీవితాల్లో ఎట్టి గాలివానల చేత మీరు కొట్టబడినా, ఒకవేళ మీ జీవితంలో కష్టాలే కలిగినా, నష్టాలే కలిగినా, అవమానమే కలిగినా, నిందలే కలిగినా, ఎలాంటి పరిస్థితులలో ఆదరణ కోల్పోయి నిరాశలో కృంగిపోతూ ఉన్నారేమో, మీ ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదని దేవుడు తెలియజేస్తున్నాడు. అధైర్యము చెందొద్దు, నేను మిమ్మలను కడతాను అని ప్రభువు తెలియజేస్తున్నాడు. ఈరోజు ఎలాంటి ఆదరణ నీవు లేకున్నా, ఎలాంటి పరిస్థితుల్లో నీవు నిస్సహాయకురాలుగా, నిస్సహాయకుడిగా ఒకవేళ శోధించబడుతూ, తరమబడుతూ, ఒకవేళ మీ జీవితాలలో నెమ్మది సమాధానము లేకుండా నిస్సహాయకులుగా మీరు మిగిలిపోతే, ఈరోజు అలాంటి పరిస్థితులలో ఉన్న మీతో అనగా ఇశ్రాయేలులతో దేవుడు మాట్లాడుతూ భవిష్యత్తును గూర్చి సియోనుని పునరుద్ధరించడానికి వచ్చి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు మీ జీవితాల్లో కూడా దేవుడు అట్టి గొప్ప ఆదరణను, నెమ్మదిని కలగచేయగలిగిన దేవుడు. దేవుడే మనల్ని కట్టగలిగిన దేవుడు. పడిపోయిన మనలను, పతనమైపోయిన మన జీవితాలను, పతనమైపోయిన మన కుటుంబ పరిస్థితులను, పతనమైపోయిన మన ఆర్థిక స్థితిగతులను, పతనమైపోతున్నటువంటి మన పిల్లల యొక్క భవిష్యత్తును, జీవితాలను దేవుడు కట్టగలిగిన దేవుడు. ఎంతో మంది వేదనతో, దుఃఖముతో, నిరాశలుగా ఎన్నో ప్రయత్నాలు చేసి నిరాశ చెందుతూ, అధైర్యముతో, ఆదరణ లేకుండా కృంగిపోతున్నటువంటి సహోదరుడా, సహోదరి, దేవుడు ఈ యొక్క ఉదయకాల ధ్యానాంశము ద్వారా మీ జీవితాలను దేవుడు మరలా పునరుద్ధరించగలిగిన దేవుడు. అపవాది కుటుంబాలను విచ్ఛిన్నము చేసేవాడు, అపవాది కుటుంబాలను పడగొట్టేవాడు, నాశనము చేసేవాడు. కానీ దేవుడు కట్టే దేవుడు. ఎలాంటి స్థితిలో నీవున్నా, పాడైపోయిన నీ జీవితమైనా, పాడైపోయిన నీ ఆర్థిక పరిస్థితులైనా, పాడైపోయిన నీ ఆత్మీయ పరిస్థితులైనా, ఈరోజు దేవుని యందు మనము నమ్మిక ఉంచితే, దేవుని యందు మనము విశ్వాసం ఉంచితే, మనము చేసిన ప్రార్థన ఎన్నడూ వృధా కాదని, మనము పడిన ప్రయాస ఎన్నడూ వృధా కాదని దేవుడు తగిన కాలమందు, తగిన సమయమందు దేవుడు మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. ఎంత అద్భుతంగా ఆయన కట్టగలడంటే ఎవరు మన జీవితాన్ని స్థిరపరచలేరు, ఎవరు మన పతనమైపోయిన స్థితిని, మన పతనమైపోయిన పరిస్థితుల నుండి మనల్ని కట్టలేరు. కానీ దేవుడు ఎంత అద్భుతంగా కడతానన్నాడో నూరంతలు అనుగ్రహించే దేవుడు. కనుక మనము నీరసలుకున్నట్లు, దిగులు చెందుకున్నట్లు, కృంగిపోకున్నట్లు ఈ రోజే దేవుడు మిమ్మలను కట్టడానికి ఆయన కట్టగలిగినటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు నామము నిమిత్తము మీరు నిందల పాలైన యెడల మహిమా స్వరూపి అయిన ఆత్మ, అనగా దేవుని ఆత్మ మీ మీద నిలుచుచున్నాడు గనుక మీరు ధన్యులు. చదవబడిన లేఖన భాగములో మీరు క్రీస్తు నిమిత్తము నిందల పాలైనను, ఎలాంటి పరిస్థితుల్లో మీరున్నను సత్య స్వరూపి యొక్క ఆత్మ దేవుడే మిమ్మలను ఆదరించి దేవుడే మిమ్మల్ని నిలబెడతాడు. అలాంటి పరిస్థితుల్లో ఎన్నడూ దేవుడు విడిచిపెట్టడని ఆ శ్రమల్లో, నిందలలో మీరు దేవుని కొరకు అనుభవించారు గనుక దేవుడు మీరు ధన్యులు అని దేవుడు తెలియచేసిన. ఎందుకు మనము ధన్యులము అని అంటే మన ప్రయాస ఎన్నడూ వృధా కాదు, మన ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదు. దేవుడే మనల్ని కడతాను, దేవుడే మనల్ని స్థిరపరుస్తానని దేవుడు వాగ్దానము చేస్తూ ఉన్నాడు. ఈరోజు నా జీవితము పాడైపోయింది, నా కుటుంబం పాడైపోయింది, నా బిడ్డల భవిష్యత్తు పాడైపోయింది, ఎవరు మమ్మల్ని ఆదరించగలరు, ఎవరు మమ్మల్ని ఈ స్థితి నుండి లేవనెత్తగలరు, మరలా మేము కట్టబడతామా అన్నటువంటి అనుభవంలో ఒకవేళ ఉండి కృంగిపోతున్నావేమో తల్లి, కృంగిపోతున్నారేమో సహోదరుడా, దేవుడు ఈ ఉదయకాలము తెలియచేస్తున్నాడు. ఆయన ఎంత బాగుగా కట్టగలిగిన దేవుడు అంటే దేవుని లేఖనంలో మనము చూచినట్లయితే యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము ఆ పదకొండవ వచనంలో దేవుడు ఇలాగు తెలియచేస్తున్నాడు. నీలాంజనములతో నీ కట్టడను కట్టుదును, నీలములతో నీ పునాదులు వేయుదును, మాణిక్య మణులతో నీ కోట గుమ్మములను, సూర్య కాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులను ఏర్పరచుదును. దేవుడు ఎంత అద్భుతంగా మనలను ఆయన ఆదరిస్తాడు, ఎంత అద్భుతంగా మన జీవితాలను మన కుటుంబాలను ఆయన చక్కదిద్దగలడు, ఆయన కట్టగలడు. దేవుడు తెలియచేస్తూ ఉన్నాడు. నీలాంజనములతో నీకు పునాదులను వేస్తాను, మణిమాణిక్యాలతో కోట కొమ్ములను కడతాను, సూర్యకాంతము చేత నీ గుమ్మములను కట్టుదును, రత్నముల చేత నీకు సరిహద్దులను ఏర్పరచెదును అని దేవుడు తెలియచేస్తున్నాడు. దేవుని దృష్టిలో నీవు నేను ఎంతో విలువైన వారం. ఆయనే మనలను కట్టగలిగిన దేవుడు. ఆయనే మనము పడిన స్థితిలో, మనము కృంగిన స్థితిలో ఆదరించగలిగిన దేవుడు. సహోదరుడా కృంగిపోవద్దు, సహోదరి కృంగిపోవద్దు. ఒకవేళ మీ పరిస్థితులు ఎలాగున్నా దేవుడు గొప్ప వాగ్దానాన్ని చేస్తూ ఉన్నాడు. ఆదరణ లేక గాలివానుల చేత కొట్టబడుచున్నదానా నేను నిన్ను నీలాంజనాలతో కడతాను అని దేవుడు తెలియచేస్తున్నాడు. అంత మాత్రమే కాదు గాని నీ పిల్లలు దేవుని ఉపదేశము నుండి వారు విశ్రాంతి నొందుతారని, వారు నెమ్మది నొందుతారని, నీ పిల్లలకు దేవుడే ఉపదేశం చేస్తానని దేవుడు తెలియచేస్తున్నాడు. నీకు విరోధంగా లేచిన వారు నీ పక్షపు వారు అవుతారని దేవుడు తెలియచేస్తున్నాడు. ఈ ఉదయకాలము ఒకవేళ కృంగిపోయారేమో, ఒకవేళ నిరసిల్లిపోయారేమో, ఒకవేళ ఎలాంటి పరిస్థితులలో ఉన్నా నీ పరిస్థితులన్నిటినీ దేవుడు చక్కదిద్దగలిగిన దేవుడు, నీ బిడ్డల భవిష్యత్తును చక్కదిద్దగలిగిన దేవుడు, మిమ్మలను ఆదరించి ధైర్యపరిచి బలపరచగలిగిన దేవుడు. కనుక మీ ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదని గుర్తెరిగి స్థిరమైన మనసు కలిగి, స్థిరమైన హృదయము కలిగి, ఇంకనూ దేవుని మీద ఆధారపడి దేవుని యందు విశ్వాసముంచి మీరు ప్రార్థించగలిగితే దేవుడు మీ జీవితాలలో, మీ కుటుంబాలలో, మీ బిడ్డల జీవితాలలో, మీ వ్యాపారాలలో, మీ ఉద్యోగములో, మీ భవిష్యత్తు విషయములో, మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయన మిమ్మల్ని ఆదరించగలిగిన దేవుడు, మీ జీవితాలను కట్టగలిగిన దేవుడు. ఈరోజు నిందలను, ఈరోజు అవమానాన్ని, ఈరోజు నువ్వు ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నా దేవుడు కీడు వెనకాల మేలు, అవమానం వెనకాల ఘనత, దేవుడు మీ జీవితాలు శాపం వెనకాల ఆశీర్వాదం, ప్రతికూల పరిస్థితులన్నిటినీ మార్చి దేవుడు మిమ్మల్ని ఆదరించి మిమ్మల్ని స్థిరముగా నిలబెట్టి కట్టగలిగినటువంటి దేవుడు. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించినట్లుగా మనము దేవుని యందు ఇంకను విశ్వాసము కలిగి ప్రార్థన చేద్దాం. దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితాల్లో జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడైన దేవా, ఎవరైతే ఆదరణ లేక, నెమ్మది లేక, నాయనా గాలివానుల చేత కొట్టబడుతూ నిస్సహాయ స్థితిలో నిరాశలో ఉన్నారో వారందరినీ ఈ మాటల చేత మీరు దర్శించి బలపరిచి వారి ప్రయాస ఎన్నడూ వ్యర్థము కాదని వారు స్థిరమైన మనస్సు కలిగి మీ సన్నిధానములో వర్ధిల్లునట్లు వారిని, వారి కుటుంబాలను, వారి బిడ్డలను, వారి పరిస్థితులను సమస్తమును మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా మీరే ఉన్నతమైన కార్యాలు చేసి పేరు పేరున ప్రతి ఒక్కరిని దీవించి వారి జీవితాల్లో సమాధానము, నెమ్మదిని, రక్షణ ఆనందాన్ని కలగచేసి మీ నిత్యత్వములో చేరు వరకు మీరే మమ్మల్ని అందరినీ ఆదరించి బలపరిచి మీరే కృప చూపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.